హాయ్ అందరికీ, welcome to the my channel Brahma farm vlogs. ఈరోజు వీడియో వచ్చేసి బత్తాయి చెట్లలో వచ్చే కొత్త ఇగుర్లు అనేది చీమలు అయితే చాలా ఎక్కువగా అయితే తింటున్నాయన్నమాట. ఒకప్పుడు ఏంటంటే మనకు ఈ గొంగళి పురుగులు వంటివి కానీ లేదా ఏదైనా చిన్న చిన్న పురుగులు, కీటకాలు, వైరస్ లాంటివి అయితే వాటి వల్ల కొత్తగా వచ్చే చిగుర్లు అనేవి మాడకపోయినట్టుగా అవ్వడం, నల్లి వల్ల ఇలా అవ్వడం, లేదా ఏవైనా గొంగళి పురుగులు అవి అయితే తినడం అయితే జరుగుతూ ఉండేది. కాకపోతే ఈ మధ్య వాటికంటే ఎక్కువగా ఈ చీమల బెడద అనేది చాలా ఎక్కువగా అయితే అయ్యిందనమాట. ఈ చీమలు ఏంటంటే మొత్తం ఆ చిగుర్లు ఏవైతే వస్తాయో కొత్తగా వచ్చిన ఈ చిగుర్లకు అనేసి ఇవి అక్కడి వరకు వెళ్ళి మొత్తం ఆ ఇగుర్లు అనేది తినటం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు ఎలా అయితే గుంపులు గుంపులుగా ఈ చీమలు అయితే ఉన్నాయో. సో ఇదే విధంగా మొత్తం అన్ని చెట్లకు కూడా ఈ ఇగుర్లు అనేది చీమలు ఎక్కేసి మొత్తం తింటున్నాయి. ఇందులో ఏంటంటే మనకు ఈ ఎర్ర చీమలు ఒకటైతే, అలాగే మనకు నల్ల చీమలు కూడా ఉంటాయి కదా, ఆ గండు చీమలు కూడా తినడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా చిన్నగా ఇంకా సాగేటప్పుడే ఇగుర్లు అనేది ఈ చీమలన్నీ తినడం వల్ల మనకు ఎలాంటి పూత కానీ అలాంటివి రావడం అనేది జరగదనమాట. అలాగే ఏంటంటే కొమ్మలు కూడా సాగకోకుండా అక్కడితో ఎండ్ అవుతుంది అనమాట. మళ్ళీ కొత్తగా ఇగుర్లు వచ్చే వరకు ఆ చిగురు అనేది అక్కడికే స్టాప్ అయిపోతుంది అనమాట. సో ఇదనేది ఈ మధ్య చాలా మెయిన్ ప్రాబ్లంగా అయితే అయిందనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు ఎన్ని ఉన్నాయో చీమలు అయితే గుంపులు గుంపులుగా అయితే ఉన్నాయి. ఇక మెయిన్గా చీమలు ఈ చిగుర్లు కొరకడానికి కారణం చూసుకున్నట్లయితే అప్పుడే వచ్చిన కొత్త ఇగుర్లకు పూత ఇలాంటివి రావడం వల్ల వాటికి అట్రాక్ట్ అయిన తేనెటీగలు అనేది అక్కడికి వచ్చి అందులోని రసాన్ని అయితే పీల్చడం అయితే జరుగుతుంది. ఇలా పీల్చిన తర్వాత ఆ తేనెటీగలు అనేది కొద్దిపాటి తీపి పదార్థాన్ని అయితే అక్కడ వదలడం అయితే జరుగుతుంది. సో ఇలా వదిలిన తీపి పదార్థం కోసం ఈ చీమలు అయితే ఒకదాని తర్వాత ఒకటి అవి సిగ్నల్స్ లాగా కొంచెం గమ్ లాంటిది వదిలి ఒకదాని తర్వాత ఒకటికి అయితే ఆ చెట్లు చిగుళ్ళ వరకు చేరడం అయితే జరుగుతుంది. సో అక్కడ అందుకున్న చెట్లకు అంటుకున్న ఆ తేనె పదార్థం లాంటి తీపి పదార్థాన్ని తినడం కోసం ఈ చీమలన్నీ కూడా ఆ ఆకులను అయితే కొరకడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఆ ఆకులన్నీ కొరకడం వల్ల ఆ ఇగురు అనేది ముందుకు సాగక ఆ చెట్టు ఎదుగుదల అనేది అక్కడితో అయితే ఆగిపోతూ ఉంటుంది. సో మెయిన్ రీజన్ వచ్చేసి ఇదే అనమాట. సో ఈ చీమలు అనేవి ఆ తీపి పదార్థానికి అట్రాక్ట్ అయ్యి ఇలా అయితే రా వచ్చి ఆ మొత్తం ఆకులను అయితే చిగురులను అయితే తింటూ ఉంటాయి. అలాగే ఇంకొక విషయం చూసుకున్నట్లయితే మనం స్ప్రేయింగ్ అనేది చాలా తక్కువ మోతాదులో కొట్టినా లేదా చాలా లేట్ చేసినా సరే ఆ టైంలో ఏంటంటే ఈ కొన్ని కొన్ని కీటకాలు, గొంగళి పురుగులు ఇలాంటివన్నీ గుడ్లు అనేది పెడుతూ ఉంటాయి. ఈ గుడ్లన్నీ కూడా ఎక్కువగా ఏంటంటే మనకి బలిచిన ఆకు మీద కంటే కూడా లేత చిగురు మీద ఎక్కితే ఎక్కువ పెడుతూ ఉంటాయి. ఎందుకంటే లేత చిగురు మీద గుడ్లు పగిలినప్పుడు ఆ పురుగులు అనేది అక్కడ లేత చిగురిని తిని అవి సర్క్యులర్ అవ్వగలవు అనమాట. సో అందుకోసం ఎక్కువగా లేత చిగురు మీద అయితే పెడుతూ ఉంటాయి. సో అందుకే మనకు ఆ పురుగుల కోసం కూడా ఈ చీమలు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా కూడా ఆకులను అయితే తినడం అయితే జరుగుతుంది. సో మనం ఖచ్చితంగా స్ప్రేయింగ్లు అనేది కంపల్సరీగా వాడుతూ ఉండాలి, మందులు అనేది స్ప్రేయింగ్ చేస్తూ ఉండాలి.
ఇంకా నివారణ చర్యలు చూసుకున్నట్లయితే ఇందుకోసం మనము నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. అంటే వేప నూనె అయితే మనం స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. ఈ వేప నూనె అనేది మనకు ప్రతి నాలుగైదు రోజులకు ఒకసారి కానీ లేదా వారానికి ఒకసారి కానీ చీమలు ఎక్కువ ఉన్నప్పుడు అయితే స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. దీనివల్ల ఏంటంటే తేనెటీగలు వదిలిన ఆ తీపి పదార్థాన్ని అంతా పోగొట్టి ఇక్కడ నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల ఇది మొత్తం చేదుగా ఉండడం వల్ల ఆ తీపి పదార్థాన్ని అంతా ఈ చేదు అనేది కవర్ చేస్తుంది. దీనివల్ల చీమలు ఏంటంటే వాటిని అంత తొందరగా అట్రాక్ట్ అవ్వనమాట. సో తినడానికి కూడా రావన్నమాట. సో దీనివల్ల చాలా వరకు చీమలు బెడద అనేది చాలా వరకు అయితే తగ్గుతుందనమాట. కొత్త ఇగుర్లు అనేది సాగడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి నీమ్ ఆయిల్ వచ్చేసి ఫంగస్ ఇన్సెక్ట్ గాను, అలాగే క్యాటర్ పిల్లరు, వైట్ ఫీల్డ్స్, అలాగే లీఫ్ స్పాయిల్, రస్ట్, అఫిడ్స్ వంటి చాలా రకాల పురుగులకైతే ఇది వినాశనిగా అయితే పనిచేస్తుంది అనమాట. సో ఇవన్నీ ఏంటంటే కూడా మనకు బలిచిన ఆకు మీద కంటే లేత చిగురు ఆకు మీదనే ఎక్కువగా గుడ్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే లేత చిగురును మాత్రమే ఆ చిన్న చిన్న పురుగులు అనేది అప్పుడప్పుడు అంటే తినగలవు కాబట్టి లేత చిగురు మీదగానే ఎక్కువగా గుడ్లు అయితే పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా అడుగు భాగాన అయితే ఎక్కువగా పెట్టడం అయితే జరుగుతుంది. సో మనం ఏంటంటే స్ప్రే చేసేటప్పుడు కూడా పైన ఆకు పై భాగమే కాకుండా కింది భాగం కూడా తడిసేలా మనమైతే మందులు అయితే స్ప్రే చేయాలి. ఇలా చేయడం వల్ల అందులో ఉన్న ఉన్న చేదు పదార్థం అంతా అక్కడ ఆకులు అనేది పీల్చుకోవడం వల్ల ఇవైతే అవి తినలేక చనిపోవడం అయితే జరుగుతుందన్నమాట. చిన్న చిన్న పురుగులు కూడా చేదు పదార్థాన్ని తినవు కాబట్టి చనిపోవడం అయితే తొందరగా జరుగుతుందన్నమాట. అలాగే ఈ నీమ్ ఆయిల్ అనేది ప్రతి లీటర్కు ఐదు ఎంఎల్ చొప్పున మనమైతే కలుపుకొని మనము స్ప్రే అయితే చేసుకోవాలన్నమాట చెట్ల మీద. అలాగే చీమల యొక్క నివారణకు మనం మరొక పద్ధతిగా బూడిదను కూడా చల్లుకోవచ్చు అనమాట. ఇలా బూడిదను అనేది మనం లైట్గా చెట్ల ఆకుల మీద చల్లుకున్నట్లయితే అక్కడ బూడిదలో ఉన్న క్షారతత్వం వల్ల ఆ చీమలు కానీ లేదా ఏదైనా ఫంగ్ ఫంగస్ ఇన్సెక్ట్స్ పురుగులు కానీ ఏమైనా కానీ సరే ఎక్కువసేపు అయితే నిలవనమాట. దీనివల్ల చెట్టు యొక్క ఇగుర్లు అనేది హెల్తీగా అయితే ఉంటాయి. అలాగే చెట్లకు ఈ చీమలు ఎక్కడం ఎక్కుతూ ఉంటాయి కాబట్టి సో ఇలా ఎక్కకుండా ఉండడానికి కూడా మనం ఈ బూడిద అనేది చెట్టు యొక్క పాది భాగంలో కూడా మనం అయితే చల్లుకోవచ్చు. ఇలా చల్లుకోవడం వల్ల ఏంటంటే చీమలకు వాటి మీద బాడీ మీద వాటి తేమ శాతాన్ని అలాగే ఉంచడానికి ఒక చిన్న పొరలు లాంటివి అయితే ఉంటాయన్నమాట. సో దీనివల్ల ఆ చీమ అనేది సర్క్యులేట్ అవుతుంటుంది. సో అదే చీమలకు ఈ బూడిద మనం చల్లినట్లయితే పాది లోపల ఈ చీమలు వాటి మీదకు వచ్చినప్పుడు ఏంటంటే ఈ బూడిద అనేది వాటిలో ఉన్న తేమ శాతాన్ని అయితే గ్రహిస్తుంది అనమాట. సో దీనివల్ల ఆ చీమలు అయితే త్వరగా అయితే చనిపోవడానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ విధంగా చీమలు కూడా మనకు చెట్టు పైకి ఎక్కకోకుండా ఉండడానికి చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుందన్నమాట. చీమలే కాదు ఇంకా మిగతా ఏ పురుగులకైనా కూడా ఇది చాలా బాగా అయితే పనిచేస్తుంది. అలాగే ఇందులో పొటాషియం, నైట్రోజన్ సల్ఫేట్ వంటి కొన్ని రకాల పోషకాలు కూడా ఉండడం వల్ల మనకు చెట్టుకు కూడా మేలు చేస్తుంది అనమాట. కాకపోతే ఈ బూడిద అనేది మనము పొడి బూడిద మాత్రమే చల్లుకోవాలి, తేమతో ఉన్న బూడిదనైతే చల్లుకోకూడదు. వర్షం పడినప్పుడు కూడా ఒకసారి చల్లినా కానీ సరే మళ్ళీ ఇంకొకసారి అయితే చల్లుకోవాలి. పొడి బూడిద మాత్రమే చాలా బాగా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుంది.
అలాగే పసుపు కూడా చీమల యొక్క నివారణలో చాలా బాగా అయితే పనిచేస్తుంది అనమాట. ఈ పసుపును మనం కొమ్మల మీద లైట్గా చల్లుకున్న లేదా స్ప్రే అయితే కూడా చేయొచ్చు అనమాట. స్ప్రే వచ్చేసి మనకు లీటర్ నీటికి ఒక స్పూన్ చొప్పున మనం పసుపు పొడి అయితే వేసుకొని మనం స్ప్రేయింగ్ అయితే చేయొచ్చు. ఇలా చేయడం వల్ల ఇది యాంటీబయాటిక్ కాబట్టి సో మనకు ఈ పురుగులు కానీ లేదా ఏవైనా ఈ గొంగళి పురుగులు కానీ ఈ చీమలు కానీ రాకోకుండా వీటిని అయితే దూరంగా అయితే ఉంచుతుంది అనమాట. అలాగే మనకు కింద పాది భాగంలో చూసుకున్నట్లయితే అక్కడ కూడా పుట్టలు పుట్టలుగా అయితే చీమలు ఉంటాయి. అలా ఎక్కువ చీమలు ఉన్న చోట కూడా ఈ పసుపు చల్లడం వల్ల ఆ చీమలు అనేది ఆ స్మెల్కి కానీ అక్కడికి అయితే రావన్నమాట. సో ఈ విధంగా పసుపు కూడా చాలా బాగా అయితే పనిచేస్తుంది అనమాట చీమల యొక్క నివారణకు. కాకపోతే పసుపుతో కంటే కూడా బూడిద అనేది ఇంకా చాలా బెటర్గా అయితే పనిచేస్తుంది. సో మనకు ఈ విధంగా అయితే చీమల యొక్క నివారణకు ఈ రెండు విధాలను లేదా నీమ్ ఆయిల్ని అయినా కూడా వాడచ్చు. లేదనుకుంటే నీమ్ ఆయిల్తో పాటు పసుపు కలిపి కూడా వాడచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే చాలా రకాలుగా మనం చీమల నివారణ అయితే చేసుకోవచ్చు. సో ఈ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయండి. మరిన్ని ఇలాంటి ఫార్మింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేయండి.